Plato ప్రతిపాదించిన ఆదర్శ రాజ్యము, Plato శిష్యుడైన Aristotle ప్రతిపాదించిన మిశ్రమ ప్రభుత్వం లాగానే ఓషో కూడా ఆదర్శ సమాజం, కమ్యూన్ అనే దాన్ని ప్రతిపాదించిండు ఆయన. ఒకవేళ వ్యక్తులు ప్రేమలో నుంచి మ్యారేజ్లోకి వెళ్తే అప్పుడు వాళ్లకు ఏర్పడేటువంటి సంతానాన్ని గవర్నమెంట్ టేక్ కేర్ చేయాలి. ఇప్పుడు వీళ్ళ పిల్లలు సేమ్ వేరే వాళ్ళ దగ్గరికి వస్తారు. అట్లా గవర్నమెంట్ దాన్ని సెంటర్ చేస్తూ మేనేజ్ చేయాలని ఒక సిస్టమ్ ఇచ్చిండు ఆయన. అయితే మ్యారేజ్ అనేది అది బానిసత్వం లాంటిది, అది సంకెళ్ళు అయితే ప్రేమ అనేది ఆ సంకెళ్ళ నుంచి విముక్తి చేస్తుంది అని చెప్తాడు ఓషో. మరి అంతేకాకుండా ఓషో మనుషులు ఇంటెన్షనల్లీ బానిసత్వాన్ని కోరుకుంటారు, అది అన్నెసెసరీ ఈవిల్ లాంటిది, కోరుకొని మరీ దాంట్లోకి వెళ్తారు. ఆ ఈవిల్ భరించాలనిపించే ఒక వ్యసనం లాంటిది వివాహము అని ఈ విధంగా ఆయన పరిభాషలో చెప్తాడు. లీగలైజ్డ్ ప్రాస్టిట్యూషన్గా ఓషో ఈ యొక్క ట్రెడిషనల్గా జరిగేటువంటి మ్యారేజెస్ గురించి మాట్లాడతాడు ఆయన. అయితే మరి ఓషో వాళ్ళ బ్రదర్స్కి మ్యారేజ్ చేసిండు కదా అంటే దాంట్లో దాంట్లో ఆయన సరళమైన విధానాలనే పాటించిండు, ఆర్థడాక్స్ కాకుండా. వాళ్ళ ఫాదర్ లెఫ్ట్ ఓవర్ తర్వాత, బాడీ వేకేట్ చేసిన తర్వాత కుటుంబ యజమానిగా పెద్దగా అయినా వాళ్ళ ఫ్యామిలీ సెట్ చేయాలి అనే ఇంటెన్షన్ తోటి ఆ విధంగా ఆయన డిసిషన్ తీసుకున్నాడు. అయితే ఓషో ఎప్పుడు కూడా ఆయన నేను ఒక సిద్ధాంతాన్ని కాదు, నేను ఒక ప్రవాహాన్ని అని చెప్పిండు ఆయన. అంటే మా మ్యారేజ్ సిస్టమ్ పైన ఓషో కంప్లీట్ అగెనెస్ట్గా మాట్లాడినప్పటికీ కూడా ఆయన ఇద్దరు వ్యక్తులు ప్రేమలో ఉన్నప్పుడు వాళ్ళు కలిసి బతకాలనుకుంటారు కాబట్టి అట్లాంటి వాళ్ళ ద్వారా ఆరోగ్యకరమైన సంతానం రావడానికి ఛాన్స్ ఉంటుంది అని చెప్పిండు ఓషో. ఒక సిద్ధాంతాన్ని కాదు, నేను ఒక ప్రవాహం లాంటి అని చెప్తాడు. అప్పుడు ఉన్నటువంటి ఆ పరిస్థితులను బట్టి ఆయన డిసిషన్స్ తీసుకునేటోడు. కాబట్టి కొన్నిసార్లు ఆయన మాట్లాడింది, ఆయన చేసింది నెక్స్ట్ మూమెంట్కి అది మళ్ళీ ఎగెనెస్ట్ ఉంటుండే. అది ఆ టైంలో ఆ సందర్భంలో ఆయన తీసుకున్న డిసిషన్ కాబట్టి అది నెక్స్ట్ మూమెంట్కి అప్పుడున్న పరిస్థితులను బట్టి అది తీసుకునేటప్పటికి అది దీని దానికి దీనికి సరిపోలేదు కాదు. దానివల్ల ఓషో చాలా పారాడాక్సికల్గా అనిపించేటోడు.